దేవరకద్ర మండలం గద్దెగూడెం ప్రాథమికోన్నత పాఠశాలకు Lions Club regional two chairman Lion Gajula Srinivasulu తన సొంత ఖర్చులతో వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగిన త్రాగునీటి ట్యాంకును బహూకరించారు. శుక్రవారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో వాటర్ ట్యాంక్ దాత Lions Club regional chairman Gajula Srinivasulu, Palamuru Lions Club అధ్యక్షులు Giriprasad Reddy, Lions Club Quest district chairman Lion A Srihari, Palamuru Lions Club మాజీ అధ్యక్షులు Lion Gopalakrishna, junior Red Cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయులు మన్సూరు, జగదీష్, శారద, అనురాధ, స్నేహలత, ఇందిరా, ఎస్ఎంసీ మాజీ చైర్మన్ లక్ష్మయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని స్కూళ్ళకు, హై స్కూళ్ళకు కూడా దేవరకద్ర మండలంకి టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళకు అందరికీ అన్ని ప్రాథమిక పాఠశాల కానీ ఉన్నత పాఠశాల కానీ ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్నులు, పెన్సిళ్ళు, రబ్బర్స్ ఇలా అన్నీ డొనేట్ చేశాను. అది మన చంద్రశేఖర్ సారు వాళ్ళ స్కూల్కి స్పోర్ట్స్ కూడా ఇప్పించానండి. ఇక్కడ కూడా మీకు ఏమైనా స్పోర్ట్స్ ఐటమ్స్ కావాలనుకుంటే నాకు మరి చంద్రశేఖర్ గారికి చెప్తారంటే నేను అది నేను డొనేట్ చేసేస్తాను మీకు పిల్లలకు స్పోర్ట్స్ ఐటమ్స్. ఎందుకంటే ఇప్పుడు ఇక వీళ్ళు ఎస్ఎస్సి కాదు కదా, ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఇక్కడనే కూర్చుని రాపిస్తారు కాబట్టి దానికి అంత లేదు. ఒకవేళ ఏమైనా కావాలనుకుంటే స్పోర్ట్స్ కాడికి ఆయనకు చెప్పండి. చెప్పినంటే నా సహాయం అందరికి చేస్తాను మీ అందరికీ. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అందరికీ నమస్కారములు.
చైర్మన్ గారికి, అలాగే అందరి పిల్లలకి అందరికీ నమస్తే. నమస్తే. తిన్నారా మీరు? ఓకే, గట్టిగా నమస్తే. ఓకే, ఇప్పుడు లయన్స్ క్లబ్ గురించి చెప్తున్నారు కదమ్మా. లయన్స్ క్లబ్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను నేను. లయన్స్ క్లబ్ అనేది పంతొమ్మిది వందల పదిహేడు అంటే ఇప్పటి వరకు నూట ఎనిమిది సంవత్సరాలు అయింది. నూట ఎనిమిది సంవత్సరాలు లయన్స్ క్లబ్ స్టార్ట్ అయ్యి దాన్ని మెల్విన్ జోన్స్ అనే ఒక ఎల్ఐసి ఏజెంట్ అమెరికాలో ప్రారంభించాడు. అది విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ ఇప్పటి వరకు రెండు వందల పది కంట్రీస్లలో ఉంది. అంటే రెండు వందల పది దేశాలలో లయన్స్ క్లబ్ సేవలు విస్తరించున్నాయన్నమాట. దాంట్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మన మా ఇండియాకు వచ్చిందనమాట లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్స్. సేవా కార్యక్రమాలు we serve అనే నినాదంతో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది. We serve అంటే మేము సేవ చేస్తాము. ఆ సేవా గుణం ఉన్న వాళ్ళే లయన్స్ క్లబ్ లో మెంబర్స్ అవుతారు అనమాట. ఇంకోటి, ఇప్పటి వరకు నలభై రెండు వేల క్లబ్స్ ఉన్నాయి వరల్డ్ మొత్తం. పదిహేను లక్షల మెంబర్స్ ఉన్నారు వరల్డ్ మొత్తం. పదిహేను లక్షల మెంబర్స్ లయన్స్ క్లబ్ లో, నలభై వేల క్లబ్.